వీడియో చూస్తున్న మీకు నా నమస్కారాలు. ఇప్పుడు న్యూ చాప్టర్ అభ్యసనం. ఈ చాప్టర్ నుంచి డిఎస్సిలో చాలా బిట్స్ వస్తాయి కాబట్టి ఈ చాప్టర్ని కొద్దిగా జాగ్రత్తగా వినండి. ప్రతి చాప్టర్ ఇంపార్టెంటే, బట్ ఇది ఇంకా ప్రధానంగా చాలా ముఖ్యమైన చాప్టర్. ఇది కూడా సెక్షన్స్ ప్రకారం నేర్చుకోండి. ఇది మొదటి సెక్షన్. ఓకే, అభ్యసనము అంటాం. సాధారణంగా ఒక నేరో మైండ్ ప్రకారం, అంటే మీ సంకుచిత భావం ప్రకారం అభ్యసనము అంటే చదవడము రాయడమే అభ్యసనంగా తీసుకుంటాం. జనరల్గా అభ్యసనాన్ని అచ్చ తెలుగులో నేర్చుకోవడము అంటాం. దీన్ని లెర్నింగ్ అంటాం. జనరల్గా లెర్నింగ్ అనేది సంకుచిత భావం ప్రకారం చదవడము రాయడం మాత్రమే అభ్యసనంగా అంటాం. అది నేరో మైండ్. అలా కాకుండా ఒక బ్రాడ్ మైండ్గా ఆలోచిస్తే, ఒక విశాల దృక్పథంగా ఆలోచిస్తే అభ్యసనము అనేది చదవడము రాయడంతో పాటు ఈత కొట్టడం కూడా అభ్యసనమే, బొమ్మలు అందంగా గీవడం కూడా అభ్యసనమే, సైకిల్ తొక్కడము అభ్యసనమే, కుట్లు అల్లికలు చేయడం కూడా అభ్యసనమే, ఆటలు అత్యంత అద్భుతంగా ఆడడం కూడా అభ్యసనమే. విశాల దృక్పథ కోణంగా ఆలోచిస్తే మనకి అభ్యసనం సంబంధించి నేరో మైండ్ కాకుండా బ్రాడ్ మైండ్ ఓరియంటెడ్గానే థింకింగ్ చేయాలి. అలాంటి అభ్యసనం అనేది లెర్నియన్ అంటే మీ లెర్నింగ్ అనేది లెర్నియన్ అనే ఒక జర్మనీ పదం నుంచి వచ్చింది. లెర్నియన్ అంటే I know and I learn అని దాని అర్థం. ఇది ఒక జర్మనీ పదం. మనకున్న జర్మనీ పదాలు గెస్టాల్ట్ అనేది ఒక జర్మనీ పదమే, ఇది కూడా ఒక జర్మనీ పదమే, లెర్నియన్ అంట. ఇక్కడ నేర్చుకోవడం అనేది మన జ్ఞానేంద్రియాలు రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి మనకి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో కోబిన్ అనే శాస్త్రవేత్త ఒక సెక్టార్ని చెప్పాడు. అంటే మనకి ఎనభై మూడు శాతం చూడడం ద్వారా విషయాన్ని నేర్చుకుంటాం, పదకొండు శాతం మనం వినడం ద్వారా విషయాన్ని గ్రహిస్తాం, మూడు పాయింట్ ఐదు శాతం మనం వాసన ద్వారా విషయాన్ని మనం గ్రహిస్తాం, వన్ పాయింట్ ఫైవ్ స్పర్శ ద్వారా కెనెస్థెటిక్ ద్వారా విషయాన్ని గ్రహిస్తాం, ఒక శాతం రుచి ద్వారా మనం విషయాన్ని గ్రహిస్తామని కోబిన్ అనే శాస్త్రవేత్త ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ లెర్నింగ్ పిరమిడ్ ప్రకారం, అకార్డింగ్ టు లెర్నింగ్ పిరమిడ్ ప్రకారం అభ్యసనం నేర్చుకోవడం అనేది ఐదు శాతం ఉపన్యాస పద్ధతి ద్వారా విషయాన్ని విద్యార్థులు నేర్చుకుంటారు, యాభై శాతం చర్చల ద్వారా డిస్కషన్ ద్వారా విషయాన్ని గ్రహిస్తారు, తొంభై శాతం విషయము మనం నేర్చుకుని ఇతరులకు బోధించడం ద్వారా అభ్యసనం చాలా ఎఫిషియెంట్గా జరుగుతుందని చెప్తుంది the learning pyramid ప్రకారం. ఆ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లెర్నింగ్ సంబంధించి, అభ్యసనం సంబంధించి హిల్గార్డ్ అనే ఒక శాస్త్రవేత్త జనరల్గా లెర్నింగ్ అనే అంశాన్ని ఒక విద్యా దృక్పథ కోణంలో, సైకాలజీ దృక్పథ కోణంలో ఉపయోగించిన మొట్టమొదటి వ్యక్తి హిల్గార్డే. తను theories of learning theories of learning అనే ఒక పుస్తకంలో అభ్యసనం సంబంధించి ఒక డెఫినేషన్ చెప్పాడు, అభ్యసనం సంబంధించిన లక్షణాలు చెప్పాడు. ఈ సెక్షన్లో మీకు లక్షణాలు మొత్తం ఎలాబరేటెడ్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏదైనా సరే మనకి పెరుగుదల అంటే మీ జనరల్గా రెండు మార్పులు జరుగుతాయి. ఒకటి పెరుగుదల ప్రకారం జరిగితే, కొన్ని అనుభవాల ద్వారా కొన్ని మార్పులు జరుగుతాయి. అకార్డింగ్ టు హిల్గార్డ్ ప్రకారం అభ్యసనం గురించి ఒక డెఫినేషన్ చెప్పాడు. అభ్యసనము అంటే అనుభవము, శిక్షణ, శాస్త్రీయ అనుకరణ ద్వారా ఒక వ్యక్తిలో వచ్చే దాదాపు శాసన మార్పునే అభ్యసనము అంట. అభ్యసనము అంటే అనుభవము, శిక్షణ, శాస్త్రీయ అనుకరణ ద్వారా ఒక వ్యక్తిలో వచ్చే దాదాపు శాసన మార్పునే అభ్యసనం అంటాం. అంటే ఒక వ్యక్తిలో ఖచ్చితంగా మార్పు వస్తేనే, ప్రవర్తనలో మార్పు వస్తేనే దాన్ని అభ్యసనంగా తీసుకుంటాం, లేకపోతే దాన్ని అభ్యసనంగా తీసుకోకూడదు.
తర్వాత డెసికో మరియు క్రాఫ్టెడ్ డెసికో మరియు క్రాఫ్టెడ్ శాస్త్రవేత్త the psychology of learning and instruction పుస్తకంలో the psychology of learning and instruction పుస్తకంలో అభ్యసనం గురించి ఒక డెఫినేషన్ చెప్పారు. పునర్భరణం చెందిన ఆచరణం వల్ల పునర్భరణం చెందిన ఆచరణం వల్ల ఒక వ్యక్తిలో వచ్చే దాదాపు శాశ్వత మార్పునే అభ్యసనము అంట. అభ్యసనంలో అనుభవం ఉంటుంది, శిక్షణ ఉంటుంది, శాస్త్రీయ అనుకరణ ఉంటేనే వ్యక్తి ప్రవర్తనలో మార్పు వస్తేనే దాన్ని అభ్యసనంగా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఒకరోజు గౌతమ బుద్ధుడు అంటే మీ సిద్ధార్థుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కొన్ని అంశాలు, కొన్ని సంఘాలు కనపడాయి. ఇవి మీకు బాగా తెలిసి ఉంటుంది. ఒక భిక్షగాడు, ఒక రోగిష్టి, ఒక శవము, ఒక సన్యాసి కలిపి కలిసి చూసినప్పుడు ఆ సంఘటన నుంచి ఒక అంశాన్ని గ్రహించి తన ప్రవర్తన మార్చుకుని అతను గౌతమ బుద్ధుడుగా మారిపోవడం జరుగుతుంది. అంటే ప్రవర్తన ఖచ్చితంగా మార్పు జరగాలి, దాన్నే అభ్యసనం అంట. వాల్మీకి ఒక క్రూరమైన వేటగాడు గతంలో. తను కొమ్మ మీద ఉన్న రెండు పక్షుల్లో ఒక పక్షిని చంపేసినప్పుడు మరొక పక్షి తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ సంఘటన చూసి ఎప్పుడు కూడా వేటాడకూడదు అని తన ప్రవర్తనలో మార్పు రావడమే అభ్యసనము అంట. ఒక పిల్లవానికి నీరంటే చాలా భయం, ఈత నేర్చుకున్నాడు. ముందున్న ప్రవర్తనలో యొక్క మార్పు, తను నీరు చూస్తే భయం తీసేశాడు. అంటే మీ వ్యక్తి ప్రవర్తనలో మార్పు వస్తేనే దాన్ని అభ్యసనంగా తీసుకుంటాం, లేకపోతే దాన్ని అభ్యసనంగా తీసుకో. అలా మనకి హిల్గార్డ్ అనే శాస్త్రవేత్త మరియు డెసికో మరియు క్రాఫ్టెడ్ అనే శాస్త్రవేత్త ఇద్దరు కూడా ఒక బెస్ట్ డెఫినేషన్ చెప్పారు. దీంతోపాటు మరికొందరు శాస్త్రవేత్తలు కూడా అభ్యాసం గురించి కొన్ని డెఫినేషన్ చెప్పారు. వాటిని నెక్స్ట్ సెక్షన్లో చెప్తాను, ఓకేనా? ఈ సెక్షన్లో మన థీరీస్ ఆఫ్ లెర్నింగ్ పుస్తక రచయితన హిల్గార్డ్ అభ్యసనం సంబంధించి కొన్ని లక్షణాలను పేర్కొన్నాడు. అంటే మీ అభ్యసనకి ఈ లక్షణాలు ఖచ్చితంగా ఉండాలి. ఎగ్జామినేషన్ వ్యూలో ఒకసారి అభ్యసనం లక్షణం కానిది అడుగుతాడు. కాబట్టి మనకి ఓవరాల్గా ట్వంటీ వన్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి.
ఆ ఇరవై ఒక్క లక్షణాల్ని మీరు ఒక ఒకసారి బాగా అవగాహన చేసుకోండి. ఎప్పుడైనా సరే వీడియోని మినిమంగా టూ are three times వినండి, కంటిన్యూషన్గా త్రీ టైమ్స్ వినండి, మీకు మొత్తం ఫ్రేమ్ వచ్చేస్తుంది. తర్వాత ఒకసారి యాప్లో ఉన్న మెటీరియల్ ఒకసారి చదివేసినామంటే సింపుల్. దాంట్లో బిట్ బ్యాంక్ సంబంధించి కూడా two thousand six hundred bit bank కూడా ఉంటుంది. మీరు ఎఫిషియెంట్గా సైకాలజీ సంబంధించి ప్రతి బిట్ను ఆన్సర్ చేయగలరు. వేరే కోచింగ్ సెంటర్స్ ఎన్ని బిట్లు తయారు చేసినా కూడా ఎన్ని తయారు చేసినా కూడా ప్రతి బిట్కి మీరు ఆన్సర్ని ఖచ్చితంగా చేయగలరు. దాంట్లో ఎటువంటి అనుమానం అవసరం లేదు. ఓకేనా? వాటి లక్షణాలు చూడండి. ఒకసారి లక్షణం లేని అడుగుతారు, లక్షణాలు చూడండి. ఫస్ట్, అభ్యసనం అనేది స్మృతి స్మృతి ప్రక్రియలో మొదటి సోపానంగా అభివర్ణిస్తారు. అభ్యసనం అనేది స్మృతి ప్రక్రియలో మొదటి సోపానము అంటాం. రెండవ సోపానం ధారణ, మూడో సోపానం పునఃస్మరణ, నాలుగో సోపానం గుర్తింపు, ఐదో సోపానం పునరభ్యసనం. ఇవి మనకి స్మృతి విస్మృతి చాప్టర్లో మీకు వస్తుంది. ఇక్కడ చెప్తున్నాను, స్మృతి ప్రక్రియలో మొదటి సోపానం మనకి అభ్యసనం. అభ్యసనం ఎప్పుడూ కూడా పరిణామాత్మక అంశం కాదు, గుణాత్మకమైన అంశంగా ఉంటుంది. అంటే మీ అంటే మీ క్వాంటిటేటివ్ కాకుండా క్వాలిటీ ఓరియంటెడ్గా ఉండే ఒక విధానం అభ్యసనం అనేది. అభ్యసనం అనేది ప్రతి వ్యక్తిలో జరిగే ఒక ప్రక్రియ. వ్యక్తి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు జరుగుతూనే ఉంటుంది అభ్యసనం. ఎక్కడ కూడా ఆగనే ఆగదు. ప్రజ్ఞ అనుకో ఆగుతుంది, ట్వంటీ వన్ ఇయర్స్కి ఆగుతుంది. అయితే అభ్యసనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అభ్యసనం జరుగుతూనే ఉంటుంది. అభ్యసనం అనేది ఒక ప్రక్రియగానే ఉంటుంది కానీ ఒక ఫలితంగా ఉండనే ఉండదు. తల్లి గర్భం నుంచి వ్యక్తి చనిపోయేంత వరకు అభ్యసనం జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్, అభ్యసనం ప్రతి జీవిలో కూడా జరుగుతుంది. అభ్యసనం ఓన్లీ మనుషులు ఒకటే కాదు, ప్రతి వ్యక్తిలోనూ ప్రతి జీవిలోనూ అభ్యసనం జరుగుతుంది. మంకీ సైక్లింగ్ చేస్తుంది నేర్పిస్తే, రామచిలుకకి కొన్ని మాటలు నేర్పిస్తే అది పలుకుతుంది. కాబట్టి అభ్యసనం అనేది ప్రతి జీవిలోనూ జరుగుతుంది, ఓన్లీ మనుషులకు మాత్రమే కాదు. అందుకోసమే అభ్యసనం యూనివర్సల్ అంటాం, యూనివర్సల్గా ఉంటుంది. నెక్స్ట్, అభ్యసనం అనేది మెంటల్ మెచ్యూరిటీ మీద, ఫిజికల్ గ్రోత్ మీద ఆధారపడుతుంది. అంటే మీ శారీరక పరిపక్వత మీద, మానసిక పరిపక్వత మీద అభ్యసనం ఆధారపడుతుంది. నెక్స్ట్, అభ్యసనం అనేది ఒక సంచిత ప్రక్రియ జరుగుతుంది. అంటే క్యూములేటివ్ ప్రాసెస్ మాదిరి ఉంటుంది. సంచిత ప్రక్రియ అంటే మీ ఏదైనా ఒక విషయం నేర్చుకున్న తర్వాత ఆ విషయం సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక విషయం మరొక అంశానికి లింకుగా నేర్చుకుంటాం. ఉదాహరణకు కూడికలు నేర్చుకున్నాం అనుకోండి. కూడికలు నేర్చుకున్న వ్యక్తి తీసివేతలు నేర్చుకునేటప్పుడు కూడికలు మర్చిపోడు, అలాగే లింక్ చేసుకుంటాడు. తర్వాత హెచ్చింపు నేర్చుకునేటప్పుడు కూడికలను తీసివేతలు మర్చిపోడు, దాన్ని లింక్గా సీక్వెన్స్గా హెచ్చింపులు నేర్చుకుంటాడు. భాగాహారంకి వచ్చినప్పుడు ఆ మూడిని మర్చిపోకుండా సీక్వెన్స్గా తీసుకుంటూ వస్తాడు, దాన్ని సంచిత ప్రక్రియ అంటాం. అచ్చులు నేర్చుకున్న పిల్లవాడు హల్లు నేర్చుకునేటప్పుడు అచ్చుల్ని మర్చిపోకుండా దాన్ని సీక్వెన్స్గా తీసుకొచ్చే ప్రాసెస్ని సంచిత ప్రక్రియ అంటాం. అంటే ఒక విధానం నేర్చుకునేటప్పుడు ఆ గతంలో ఉన్న విధానాన్ని మర్చిపోకుండా దాన్ని అలాగే కంటిన్యూషన్గా తీసుకొచ్చే విధానం అది, దాన్ని సంచిత ప్రక్రియ అంటాం, క్యూములేటివ్ ప్రాసెస్ అంటాం. వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే గతంలో ఉన్న స్టెప్పుని మర్చిపోకుండా దాన్ని బేస్ చేసుకుని మరొక స్టెప్పుకు వెళ్ళే విధానం అది. ఓకేనా? నెక్స్ట్, అభ్యసన ఫలితాలు కొన్ని సమయోజనాన్ని కలిగిస్తాయి, మరికొన్ని విషమయోజనాన్ని కలిగిస్తాయి. సమయోజన అభ్యసనం సర్దుబాటు విధానం ఉంటుంది, సర్దుబాటు చేసుకోలేని విధానాలను కూడా కలిగిస్తాయి. అభ్యసనం అనేది నేర్చుకునే అంశాలు అంటే మీ అడ్జస్ట్మెంట్ నేచర్ని కలిగిస్తాయి. బాగా బాగా చదువుకునే వ్యక్తి అడ్జస్ట్మెంట్ కావాలి. విషమ యోజనాన్ని కూడా కలిగిస్తాయి, అంటే సర్దుబాటు కలిగించని విధానాన్ని కూడా కలిగిస్తాయి. కొందరు ఉంటారు మొండిగా, నేర్చుకున్న అంశాలు కొద్ది బాగా నేర్చుకున్నాం అనుకోండి, ఆ వ్యక్తి సర్దుబాటు తత్వాన్ని కోల్పోయి ఆ విధానం ప్రకారమే నడుచుకుంటూ అంటాడు. దాన్ని విషమ యోజన కూడా మనకి కలిగిస్తాయి. అభ్యసనం అనేది జీవికి పరిసరాలకు మధ్య జరిగే చర్య ప్రతిచర్యల ప్రకారమే అభ్యసనం ఉంటుంది. జీవికి పరిసరాలకు మధ్య ర్యాపోర్ట్ కంపల్సరీగా ఉంటుంది. అభ్యసనం అనేది క్రియాత్మకంగా ఉంటుంది, నిష్క్రియాత్మకంగా కూడా ఉంటుంది. కొన్ని తెలిసి నేర్చుకుంటాం, కొన్ని తెలియక నేర్చుకుంటాం. నిష్క్రియ అంటే మీ క్రియాత్మక అంటే యాక్టివ్ అంటే కొంచెం తెలిసి నేర్చుకుంటాం, అంటే కాన్సన్ట్రేషన్గా మీరు ఇప్పుడు వింటున్నది క్రియాత్మకంగా వింటుంటారు.
క్రియాత్మకంగా వింటూనే ఉంటారు, అది మీరు యాక్టివ్గా ఉంటావు. కొన్ని ప్యాసివ్గా కూడా నేర్చుకుంటారు, కొన్ని అంటే మేనరిజమ్స్ ఉంటున్నాయి అవి. అంటే మీకు కొన్ని మేనరిజమ్స్ సంబంధించి కూడా కొన్ని కొన్ని అవగాహన టకటక అవగాహన చేసుకోవడం, ఇమిటేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ క్రియాత్మకంగా ఉంటుంది, నిష్క్రియాత్మకంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ క్రియాత్మకం అనుకోండి, ఒక ఉపాధ్యాయుడు అందమైన చేతురాత రాసేటప్పుడు నేను కూడా అలాగే రాయాలి అని కూడా క్రియాత్మకం. నిష్క్రియాత్మకం అనుకోండి, పిల్లవాడు తంసిక్ చేస్తాడు. తంసిక్ అనేది అది నిష్క్రియాత్మకం జరిగే ప్రాసెస్. ఒకరి నుంచి మనం ఎప్పుడూ అబ్జర్వేషన్ చేసుడు, నిష్క్రియాత్మకంగా తంసిక్ చేసుకుంటాడు. తర్వాత ఇది నిష్క్రియాత్మకం అంటే మీ ఎటువంటి పునర్భవం లేకపోయినా కొన్ని నేర్చేసుకుంటారు. ఎక్కువగా పరిశీలన అభ్యాసంలో ఎక్కువగా ఈ ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. నిష్క్రియాత్మకం కొన్ని నేర్చేసుకుంటూ ఉంటాం. దారిలో వెళ్ళేటప్పుడు కొన్ని అంశాలు అటు ఇటు నేర్చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. కొన్ని మాత్రమే కాన్సన్ట్రేషన్గా మనం ఫోకస్ చేసి నేర్చుకుంటాం. ఇప్పుడు మీరు సైకాలజీ నేర్చుకుంటున్నట్లుగా, ఓకేనా. నెక్స్ట్ అలా కొన్ని తెలిసి నేర్చుకుంటాం, కొన్ని తెలియక నేర్చుకుంటాం. అభ్యసనంలో సంశ్లేషణ విశ్లేషణ ప్రక్రియలు ఉంటాయి. సంశ్లేషణ ప్రక్రియ, విశ్లేషణ ప్రక్రియ. సంశ్లేషణ అంటే మీ ఉదాహరణకి మోటార్ బైక్ రిపేర్ చేసే ఒక మెకానిక్ బైక్ని విడదీయగలడు, మళ్ళా బైక్ని అసెంబుల్ కూడా చెయ్యగలడు అని చెప్పేదే సంశ్లేషణ విశ్లేషణ పద్ధతి అంట. ఒక విద్యార్థి ఒక క్లాస్ రూమ్లో క్వశ్చన్ అడగా అనుకోండి, తరగతి గదిలో ఒక విద్యార్థి ఒక అంశాన్ని అంటే మీ ఒక అంశాన్ని దత్తాంశం నుండి సారాంశానికి తేగలడు, సారాంశం నుంచి దత్తాంశానికి తేగలడు. ఇది అభ్యసనంలోని ఏ లక్షణాన్ని బాగా ప్రతిబింబిస్తుందంటే ఇది సంశ్లేషణ విశ్లేషణ పద్ధతి అనుగుణంగా జరుగుతుంది. అంటే కలపగలడు, తను విడగొట్టగలడు, రెండు రెండు అంశాలు అభ్యసనంలో ఉంటాయి. నెక్స్ట్, ఎప్పటికి కూడా అభ్యసనం స్థిరంగా ఉండదు, గతిశీలంగానే ఉంటుంది. కాన్స్టెంట్గా ఎప్పుడూ ఉండదు, ఏది కూడా కాన్స్టెంట్గా ఉండదు. ముందు చెప్పాను, ఏది కూడా కాన్స్టెంట్గా ఉండదు, స్థిరంగా ఉండదు, గతిశీలంగా మార్పు జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్, వైయక్తిక భేదాలు మస్ట్ అండ్ షుడ్గా ఉంటాయి. ఇండివిజువల్ డిఫరెన్స్ అనేది ప్రతి అంశంలో వైయక్తిక భేదాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది ముందు చాప్టర్ వినింటారు. యూనివర్సల్, యూనివర్సల్ అంటే ప్రతి జీవిలోనూ అభ్యసనం జరుగుతుందని చెప్పాను. ఇది నీకే కాదు, నాకే కాదు, నీ ఫ్రెండ్ కాదు, ప్రతి వ్యక్తిలోనూ అభ్యసనం జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్, సంకుచిత భావం కాదు, విశాల దృక్పథంగా ఉంటుంది. చెప్పాను, సంకుచిత భావం అంటే ఏమి? ఓన్లీ చదవడం రాయడం మాత్రమే అభ్యసనం కాదు. అభ్యసనం అంటే సైకిల్ తొక్కడం అభ్యసనమే, టైప్ టైప్ రైటింగ్ చేయడం అభ్యసనమే, అంటే మీ ఈత కొట్టడము అభ్యసనమే, ఆటలు ఆడడం కూడా అభ్యసనమే, టీచింగ్ చేయడం కూడా అభ్యసనమే. ఓకేనా? ఇవన్నీ విశాల దృక్పథం ప్రకారమే ఉన్న ప్రాసెస్. అంటే మీ ఓన్లీ చదువుకున్న వాళ్ళకి ప్రాసెస్ మాత్రమే అభ్యాసం జరుగుతుంది, రూల్ ఏం లేదు. మెకానిక్ పని కూడా అభ్యసనమే. నెక్స్ట్, అభ్యసనంలో మంచి ఉంటుంది, చెడు కూడా ఉంటాయి. అంటే మీ నేర్చుకున్న అభ్యసన ఫలితాలను మంచి కోసం ఉపయోగించవచ్చు, చెడు కోసం కూడా ఉపయోగించవచ్చు. హిప్నాటిజం నేర్చుకున్న ఒక సైకాలజిస్టు మానసిక రుగ్మతలను తగ్గించేందుకు ఉపయోగిస్తే, మరొక వ్యక్తి హిప్నాటిజం నేర్చుకొని మహిళల్ని వశపరచుకోవడం చేసే విధానం అంతా కూడా చెడు అంశాలు కూడా వాడుకోవచ్చు. మంచికి వాడుకోవచ్చు, చెడు కూడా అభ్యసనాన్ని వాడుకోవచ్చు అంటారు. నెక్స్ట్, అభ్యాసం అనేది గమ్య నిర్దేశిత ప్రక్రియ అంట. గమ్య నిర్దేశ ప్రక్రియ అంటే ఒక గోల్ సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ నేను అబ్రాడ్కి పోవాలనుకున్నాను. అబ్రాడ్కి పోవాలంటే must and should we have to learn the English language. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. అంటే మీ అబ్రాడ్కి వెళ్ళాలనుకుంటే కంపల్సరీ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, నేర్చుకుంటాడు, దాన్ని గమ్య నిర్దేశిస్తామంట. అరబిక్ పోవాలనుకుంటున్నాను కంపల్సరీ, అంటే మీరు సౌదీకి వెళ్ళాలనుకుంటున్నాను కంపల్సరీ అరబిక్ నేర్చేసుకోవాలి. మీరు డిఎస్లో జాబ్ కొట్టాలనుకోండి, ఖచ్చితంగా సైకాలజీని మీరు నేర్చుకోవాలి, వేరే ఆప్షన్ లేదు. దాన్ని గమ్య నిర్దేశితం అంట. అభ్యాసం అనేది గమ్య నిర్దేశితంగా ఉంటుంది. అభ్యసనంలో ప్రత్యక్ష పరోక్ష అనుభవాలు ఉంటాయి. ప్రత్యక్ష పరోక్ష అనుభవాలు అంటే కొన్ని అంశాలు మనం ప్రత్యక్షంగా నేర్చుకుంటాం, కొన్ని అంశాలు పరోక్ష అనుభవాల ద్వారా విషయాన్ని నేర్చుకుంటాం. ఉదాహరణకు మనం దీపం తగిలితేనే ఆ పెయిన్ని ప్రత్యక్ష అనుభవం ద్వారా నేర్చుకుంటాం. ఇంకా ఎప్పుడు కూడా వెలుగుతున్న కొవ్వొత్తికి కానీ వెలుగుతున్న స్టవ్ కానీ మనం ముట్టుకోకూడదు, చాలా బాధాకరంగా ఉంటుందని ప్రత్యక్ష అనుభవం అంటాం. పరోక్ష అనుభవం అంటే మే ఆ బాధని పక్క వ్యక్తి చూస్తున్నాం అనుకోండి, ఏరు అంతగా బాధపడుతున్నాం అంటే ఆ అంశాన్ని వాడు బాధపడే విధానం చూసి మనం కూడా ఎప్పుడు కూడా మనం ముట్టుకోకూడదు అనేదే పరోక్ష అనుభవం అంటాం. అలా ప్రత్యక్ష అనుభవాల ద్వారా కొన్ని నేర్చుకుంటాం, పరోక్ష అనుభవాల ద్వారా మనం నేర్చుకుంటాం. అభ్యసనంలో అభ్యసన బదలాయింపులు ఉంటాయి. అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ కంపల్సరీగా ఉంటుంది. అభ్యసన బదలాయింపు అంటే ఏమి? ఇప్పుడు చూడండి, వేడి వస్తువు ముట్టుకుంటేనే మనం తీసేసుకుంటాం. బదలాయింపు ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ ఏం చేస్తుంది? ఎప్పుడు కూడా వేడి వస్తువును ముట్టుకోకూడదు అని కావడమే ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అంటాం, అభ్యసన బదలాయింపు అంటాం. ఓకేనా? ఇలా ప్రత్యక్ష పరోక్ష అనుభవాల ద్వారా విషయాన్ని మనం గ్రహిస్తాం. నెక్స్ట్, అభ్యసనంలో ప్రధానంగా ముగ్గురు ఉంటారు.
ఒకరు అభ్యసకుడు, అభ్యసన విషయము, అభ్యసన సన్నివేశం, మూడు ఉంటాయి. అభ్యసకుడు, అభ్యసన విషయము, అభ్యసన సన్నివేశం, మూడు అంశాలు మన అభ్యసనంలో ఉంటాయి. వీటి గురించి మీకు నెక్స్ట్ చెప్తాను. నెక్స్ట్, ప్రేరణ ప్రతిచర్యల బంధమే అభ్యసనంగా అంటారు, అభివర్ణిస్తారు మన జీడి బోజ్. జీడి బోజ్ ఇది కూడా మనిషి వస్తాడు. జీడి బోజ్ అని ఎవరో వ్యక్తి కాదు, థార్న్డైక్ యొక్క గురువు. అతను డెఫినేషన్ చెప్పాడు దాన్ని. ఓకేనా? ప్రేరణ ప్రతిచర్యల బంధము అంటారు. నెక్స్ట్, అభ్యసనము అంటే అంత్యపరి అంత అంతఃప్ర అంతమే అంత్య ప్రవర్తన మైనస్ తొలి ప్రవర్తన అనే అభ్యసనము అంట. Very very important. అంత్య ప్రవర్తన మైనస్ తొలి ప్రవర్తన అనే అభ్యసనము అంట. ఇక్కడ అభ్యసనాన్ని ప్రవర్తన పరివర్తనము అంటాం. ఛాన్సలర్ అడిగారు బిట్టిది. ప్రవర్తన పరివర్తనం అంటే మీ అంత్య పరివర్తనము మైనస్ తొలి పరివర్తనాన్ని ప్రవర్తన పరివర్తనం అంటాం. అంత్య పరివర్తనము మైనస్ తొలి పరివర్తనమును లేక ప్రారంభ పరివర్తననే ప్రవర్తన పరివర్తనం అంటాం, లేదా దాన్ని అభ్యసనము అంటాం. దీన్ని అంత్య ప్రవర్తన మైనస్ తొలి ప్రవర్తననే అభ్యసనం అంటాం. అంటే మనకి ప్రవర్తనలో మార్పు వస్తేనే దాన్ని అభ్యసనంగా తీసుకుంటాం. వ్యక్తి ప్రవర్తనలో మార్పు రాకపోతే దాన్ని అభ్యసనంగా తీసుకోం. గౌతమ బుద్ధుడు మరీ వదిలేసి రాజ్య రాజ్యానికి వచ్చేసి మళ్ళీ రాజ్యం చేసుకుంటే దా ఆ సంఘటన ఎటువంటి అంశం నేర్చుకోలేదు కాబట్టి దాన్ని అభ్యసనంగా తీసుకునేకి లేదు. వాల్మీకి రామాయణం రాయకుండా మరీ వేటకెళ్ళాడు అనుకోండి, ఆ సంఘటన నుంచి ఆ గురువు ఏమీ నేర్చుకోలేదు కాబట్టి అక్కడ అభ్యసనం జరగలేదని మనం తీర్మానించుకుంటాం. కాబట్టి వ్యక్తి ప్రవర్తనలో మార్పు కంపల్సరిగా ఉండాలి. Must and should change the behaviour, లేకపోతే మనకి అభ్యసనంగా తీసుకోం. అభ్యసనాన్ని బాహ్యంగా చూడవచ్చు, కొన్ని అంతర్గతంగా చూడని అంశాలు కూడా అభ్యసనంలో ఉంటాయి. ఉదాహరణకు ఈత కొట్టడం, అతని అభ్యసనం బాహ్యంగా చూడవచ్చు. అందంగా డ్రాయింగ్ వేయడం మనం బాహ్యంగా చూడవచ్చు. అనర్గళంగా మాట్లాడగలడు, బాహ్యంగా మనం అతని యొక్క అభ్యసనాన్ని చూడవచ్చు. కొన్ని అంతర్గతంగా కొన్ని చూడలేని అంశాలు కూడా ఉంటాయి. ఉదాహరణకు సైకిల్ తొక్కుతుంటాడు, మధ్యలో కుక్క వచ్చింది అనుకోండి, ఆ పిల్లోడు భయపడతాడు. ఆ భయం అనేది ఎంత భయం అనే విషయాన్ని మనం అసెస్మెంట్ చేయలేం. ఉపాధ్యాయుడు లేరా నువ్వు ఇక్కడ రా అన్నప్పుడు ఆ పిల్లవాడికి భయంని మనం లోపల అసెస్మెంట్ చేయలేం. కొన్ని బాహ్యంగా చూసి అభ్యసనం బాహ్యంగా చూడవచ్చు, కొన్ని చూడని అంశాలు కూడా అభ్యసనంలో ఉంటాయి. ఇవన్నీ కూడా అభ్యసన లక్షణాలు అంటాం. అభ్యసన లక్షణాలు ఎగ్జామినేషన్లో కంపల్సరీగా అడుగుతారు. అభ్యసన లక్షణం కాంది అడుగుతారు ఒకసారి, లేదా అభ్యసన లక్షణం ఏది అంటాడు. లాస్ట్ టైం టెట్ కూడా ఒక టూ are three bits పడ్డాయి దీని మీద. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా నేర్చుకోండి. అభ్యసనం అనేది ఎప్పుడు కూడా ఫలితం కాదు, ప్రక్రియగా ఉంటుంది. ఇది లాస్ట్ టైం అడిగారు. స్థిరంగా ఉంటుందంటే ఎప్పటికీ స్థిరంగా ఉండదు, ఎప్పుడు కూడా గతి స్థిరంగానే ఉంటుంది. ప్రతి జీవిలోనూ అభ్యసనం జరుగుతుంది. ఇది వెరీ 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 ఇంపార్టెంట్. ఓకేనా? దీనికి సంబంధించి ఫస్ట్ సెక్షన్ ఇది, నెక్స్ట్ సెక్షన్కి వెళ్తాను. ఓకేనా?